అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ పాఠ్యపుస్తకాలకు సంబంధించి 8వ తరగతి తెలుగుకి సంబంధించినటువంటి కొన్ని కంటెంట్ ప్రశ్నలను వివరించుకుందాం. గతంలో 6, 7 తరగతులకు సంబంధించి ఇదే విధానంలో నేను వీడియో చేయటం జరిగింది, 2 వీడియోలు. ఇది 8వ తరగతికి సంబంధించి. ఇందులో అన్ని ప్రశ్నలన్నీ కూడా ఒక 10 ప్రశ్నలు సంబంధం లేనిది లేదా సరికానిది అంటూ 4 ఆప్షన్లు ఇవ్వటం జరుగుతుంది. అంటే ఎక్కువ సమాచారాన్ని మీకు అందించడం కోసం నేను తయారు చేసినటువంటి ఒక విధానం అన్నమాట. నాలుగిట్లో ఒకటి తప్పుగా ఉంటుంది, మిగిలిన 3 సరైనటువంటివి. ఎందుకంటే అధిక సమాచారం కోసం మాత్రమే. మీరు ఈ ప్రశ్నలు వచ్చినప్పుడు జవాబును ఊహించగలిగితే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే మొత్తం వీడియో చూస్తూ అట్లా వెళ్ళిపోకుండా ప్రశ్న వచ్చినప్పుడు ఏది సరైన జవాబో మీరు ఊహించగలిగి 10 ప్రశ్నలకి ఎన్ని మీరు సమాధానం చేయగలిగారో బేరీజు వేసుకోండి. కాస్త కొంచెం కఠినంగా తయారు చేద్దామన్న ఉద్దేశంలో చేశాను, ప్రయత్నిద్దాం. మొదటి ప్రశ్న, నన్నయ్యకు సంబంధించి సరికాని ప్రవచనం. ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథాన్ని తెలుగులో రచించారు. ఆది సభ అరణ్య పర్వంలో 4వ అశ్వాసం వరకు అనువదించాడు. వాగన శాసనుడు అనే బిరుదు కలదు. ప్రసన్న కలితార్థయుక్తి, అక్షరరమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేవి వీరి కవితా లక్షణాలు. నన్నయ్యకు సంబంధించి సరికాని ప్రవచనం ఏంటని 4 ఆప్షన్లు ఇవ్వటం జరిగింది. నాలుగిట్లో ఒకసారి నన్నయ్య కవితా లక్షణాలు అంటే పాఠానికి ఒక ప్రశ్న చొప్పున, ఒక కవికి పాఠానికి సంబంధించిన కవికి ఒక ప్రశ్న చొప్పున తయారు చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇది మనకి మొదటి పాఠమే, త్యాగనిరత అనేటువంటి పాఠం. నన్నయ్య కవితా లక్షణాలు 3. నన్నయ్య తన కవితా రీతులను, కవితా లక్షణాలను మహాభారతం అవతారికలోనే చెప్పుకున్నాడు. ప్రసన్న కథ, కవితార్థయుక్తి, అక్షరరమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేటువంటివి ఆయన కవితా లక్షణాలే. కాబట్టి నాలుగవది సరైనదే. మనకి సరికాని ప్రవచనం ఏమిటి అనేది కదా. మూడవది చూడండి, వాగను శాసనుడు అనే బిరుదు కలదు. నన్నయ్యకు వాగను శాసనుడు అనే బిరుదు ఉంది. అదే ఆంధ్ర పాఠ్య పుస్తకాల్లో అయితే ఆదికవి, వాగను శాసనుడు, శబ్దశాసనుడు అనేటువంటి బిరుదులు ప్రస్తావిస్తాడు. మనకి ఈ పాఠంలో మాత్రం కవి పరిచయంలో వాగను శాసనుడు అనే బిరుదు మాత్రమే ఇవ్వటం జరిగింది. రెండవది, ఆది సభ అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసం వరకు అనువదించాడు. మహాభారతం 18 పర్వాలతో కూడిందైతే దాన్ని ఆంధ్రీకరించినటువంటి 18 పర్వాలు కలిగినటువంటి ఆ మహాభారతంలో నన్నయ్య కవిత్రయంలో మొదటివాడైనటువంటి నన్నయ్య 2.5 పర్వాలను అనువదించాడు. ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం. ఆ అరణ్య పర్వంలో కూడా సగభాగమే. ఆ సగభాగం అంటే ఎంతవరకు? నాలుగవ అశ్వాసం వరకు. నాలుగవ అశ్వాసం వరకు మాత్రమే అనువదించాడు. మీకు ఇంకా లోతుగా తెలియాలంటే 142వ పద్యం వరకు అనువదించాడు. చివరి పద్యం ఏమిటంటే శారదరాత్రులోజ్వల అనేటువంటి పద్యం. తెలుగు సాహిత్యాన్ని చదివేటువంటి వారికైతే అది తెలిసినటువంటిదే. ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని తెలుగులో రచించాడు. ఇది సరికాని ప్రవచనం. ఎందుకని? ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటిది నన్నయ్య రాసిందే, వ్యాకరణ గ్రంథమే, తెలుగు కోసమే రాయబడిన గ్రంథమే. కానీ తెలుగులో కాదు రచించింది, సంస్కృతంలో రచించాడు దాన్ని. తెలుగు కోసం ఆంధ్ర వ్యాకరణ గ్రంథాన్ని, అంటే ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని తెలుగు కోసమే నన్నయ్య రచించాడు, కానీ సంస్కృత భాషలో రచించాడు. మనకు ఆప్షన్లో తెలుగులో అన్నాం కదా, కాబట్టి ఇంత దగ్గర సంబంధంతో ఉండేటువంటి ప్రశ్న విధానం ఉంటుంది, గమనించండి. దీనికి సరైనటువంటి జవాబు 1. రెండవ ప్రశ్న, ముద్దు రామకృష్ణయ్యకు సంబంధించనిది. ముద్దు రామకృష్ణయ్యకు సంబంధించనిది సముద్ర ప్రయాణం అనేటువంటి పాఠ్యభాగ కవి. 1, బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఎంఈడి పట్టా పొందారు. సముద్ర ప్రయాణం అనే పాఠం నా ప్రథమ విదేశీ యాత్ర అనేటువంటి పుస్తకంలోనిది. నిరక్షరాస్యత నిర్మూలన కోసం వీరు ఈచ్ వన్ టచ్ వన్ అనేటువంటి ఉద్యమాన్ని నడిపారు. 4, సముద్ర ప్రయాణం యాత్రా చరిత్ర ప్రక్రియకు చెందిన పాఠం. ఈ 4 ఆప్షన్లు. మొదటిది బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయంలో ఎంఈడి పట్టా పొందారు, ఇది వాస్తవమే. ఇది మనకు వచ్చేసరికి మన స్వాతంత్ర్యానికంటే ముందు జరిగినటువంటిది అనమాట. అప్పట్లోనే ఈయన విద్యా వ్యాప్తి కోసం కృషి చేసినటువంటి ఒక గొప్ప విద్యావేత్త. లీడ్స్ యూనివర్సిటీ నుంచి ఎంఈడి పట్టా పొందారు. సముద్ర ప్రయాణం అనేటువంటి పాఠం ఈయన రాసుకున్నటువంటి నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకం పేరు గుర్తుపెట్టుకోండి, నా ప్రథమ విదేశీ యాత్ర అనేటువంటిది ఈయన రాసినటువంటి పుస్తకం. కాబట్టి ఆ పుస్తకంలో నుంచి మనకి ఈ పాఠాన్ని ఇచ్చాడు. రెండవది కూడా సరైనదే. నాలుగవ ఆప్షన్ చూడండి, సముద్ర ప్రయాణం అనేటువంటిది యాత్రా చరిత్రకు సంబంధించింది, పేరులోనే ఉంది సముద్ర ప్రయాణం, అది ఒక యాత్రా చరిత్ర ప్రక్రియకు చెందింది. 4 సరైంది. మూడవది నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టచ్ వన్ అనే ఉద్యమాన్ని నడిపారు, ఇది తప్పు. ఆయన ఈ ఉద్యమాన్ని కాదు నడిపింది, ఈచ్ వన్ టీచ్ వన్. ఇది టీచ్ వన్ అనే పదం తీసేసి టచ్ వన్ అని పెట్టాం కాబట్టి అది గ్రహించగలగాలి. ఈచ్ వన్ టీచ్ వన్, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి బోధించాలి, అనేటువంటి ఉద్దేశంతో అట్లా బోధిస్తే నిరక్షరాస్యత నిర్మూలన జరుగుతుంది అనేటువంటిది ఈ యొక్క ముద్దు కృష్ణ యొక్క మంచి గొప్ప ఆలోచన. ఆ ఉద్యమాన్ని నడిపారు. కాబట్టి సరికాని సంబంధించని ప్రవచనం ఏంటంటే మూడవది. మూడవ ప్రశ్న బండారి బసవన్న అనేటువంటి పాఠానికి సంబంధించిందనమాట. పాల్కురికి సోమనాథుడికి సంబంధించి సరికాని ప్రవచనం. పాల్కురికి సోమనాథుడికి సంబంధించి సరికాని ప్రవచనం. గత డిఎస్సిలో కానీ, తెలంగాణలో జరిగిన గత డిఎస్సిలో కానీ, టెట్టల్లో కానీ ఇంచుమించుగా బండారి బసవన్న అనేటువంటి 8వ తరగతికి సంబంధించిన ఈ పాల్కురికి సోమనాథుడికి సంబంధించి లేకుండా ప్రశ్నాపత్రం లేదంటే అతిశయోక్తి కాదు. ఇంకా ఆలోచించండి మీరే. 1, దేశీ సాంప్రదాయంలో రచన చేసిన మొట్టమొదటి కవి. బసవ పురాణం, వృషాధిప శతకం, పండితారాధ్య చరిత్రము వీరి కృతులు. రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణం మొదలగు సాహిత్య ప్రక్రియలకు ఆద్యుడు. తెలుగులో మణిప్రవాళ శైలి వాడినటువంటి రెండవ కవి. ఇవి 4 ఆప్షన్లు. మొదట చూడండి, దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి. ఇది సరైనటువంటిదే. మీకు 8వ తరగతిలో కవి పరిచయంలో మొట్టమొదట అసలు ప్రారంభపు వాక్యమే అది. కవి పరిచయంలో దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు అని ఉంటుందన్నమాట. కాబట్టి ఒకటవది సరైందే. బసవ పురాణం ఈయన రచనే. వృషాధిప శతకం, బసవ బసవ వృషాధిప మగుటం అన్నమాట అది. వృషాధిప శతకం ఈయన రచనే. పండితారాధ్య చరిత్రము ఈయన రచనే. ఇవి వీరి కృతులు, అంటే వీరి రచనలు. కాబట్టి రెండవ ఆప్షన్ కూడా సరైనటువంటిదే. రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద ప్రక్రియ, శతక ప్రక్రియ, ఇందాక చెప్పిన వృషాధిప శతకం తెలుగులో తొలి శతకంగా కీర్తి గడించిందనమాట. అలాగనే ఉదాహరణం, బసవోదాహరణం అనేటువంటిది ఉదాహరణ ప్రక్రియ, ఇలాంటి మొదలగు సాహితీ ప్రక్రియలన్నింటికీ కూడా ఆద్యుడు ఈయన. కాబట్టి మూడవది కూడా సరైంది. తెలుగులో మణిప్రవాళ శైలి వాడిన రెండవ కవి, ఇది సరికానిది. రెండవ కవి కాదు, మొదటి కవి. తెలుగులో మణిప్రవాళ శైలిని గుర్తుపెట్టుకోండి, మణిప్రవాళ శైలి గుర్తుండాలి. మణిప్రవాళ శైలిని ఉపయోగించిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. కాబట్టి సరైన జవాబు 4. అలాగనే ఆ పాఠంలో ఇతర రచనలు ఇంకొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, వాటిని మీరు గ్రహించండి. అనుభవ సారం అనేటువంటిది ఒకటి, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసాలు చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న, చెన్నమల్లు సీసాలు, ఇవన్నీ కూడా ఆయన ఇతర రచనలు అన్నమాట. ఆంధ్రం వచ్చు, సంస్కృతం, తమిళం, కన్నడం, మరాఠీ భాషా పదాలను యథేచ్ఛగా ఉపయోగించిన కవి తన రచనల్లో.
కాబట్టి అలాంటి ప్రత్యేకమైన అంశాలను మీరు పరిశీలించండి. నాలుగవ ప్రశ్న, శతక సుధకు సంబంధించి ఒక 2 ప్రశ్నలు తయారు చేశాను. అందులో నాలుగవ ప్రశ్న, క్రింది వానిలో సరికాని ప్రవచనం. శ్రీ బాకవరాంజనేయ శతకకర్త వెంకట్రావు పంతులు, విశ్వపాల ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మగుటంతో విశ్వకర్మ శతకాన్ని రచించిన కవి పండిత రామసింహ కవి. నరసింహ శతకం, నరహరి శతకం, నృకేసరి శతకాల కర్త వేముగంటి నరసింహాచార్యులు. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు వారు విద్వత్ కవిగా సుప్రసిద్ధులు. ఇవి 4 ఆప్షన్లు. శ్రీ బాకవరాంజనేయ శతకకర్త వెంకట్రావు పంతులు గారేనా? అవును, ఆయనే వెంకట్రావు పంతులు గారే శ్రీ బాకవరాంజనేయ శతకకర్త. మనం గతంలో కూడా శతకాలు, కవులు, అలాగనే వారి బిరుదులు ఇలా చెప్పుకునే సందర్భంలో చెప్పుకున్నాం. శ్రీ బాకవరాంజనేయ, శ్రీ బాకవరం అనేటువంటి గ్రామంలో వెలసినటువంటి ఆంజనేయ అనేటువంటి ఆ రెండు పదాలను కలిపి శ్రీ బాకవరాంజనేయ అన్నాడని మనం అందులో కూడా చెప్పుకున్నాం. బాకవరాంజనేయ కలభంజన సాధు జనానురంజన అనేటువంటిది మగుటంతో ఉన్నటువంటి పద్యాలన్నమాట. రచించినటువంటి కవి వెంకట్రావు పంతులు గారే. అది ఒకటవది సరైనటువంటిదే. రెండవ ఆప్షను విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మగుటంతో విశ్వకర్మ శతకాన్ని రచించినటువంటి కవి పండిత రామసింహ కవి. ఇది కూడా సరైనటువంటిదే. విశ్వకర్మ శతకాన్ని రచించిన కవి పండిత రామసింహ కవి. మనం గతంలో కూడా కొన్ని చెప్పుకున్నాం ఆయన గురించినటువంటి ఆ శతకం విశ్వకర్మ రామసింహ అనేటువంటి దానికి సంబంధించి చిన్న కోడుతో. 3 నరసింహ శతకం, నరహరి శతకం, నృకేసరి శతకాల కర్త వేముగంటి నరసింహాచార్యులు. ఇది సరైంది కాదు. ఎందుకని? నరసింహ శతక కర్త కాకుత్సం శేషప్ప కవి. నరసింహ శతకర్త కాకుత్సం శేషప్ప కవి. కానీ ఇక్కడ ఏమని ఇచ్చాడు? వేముగంటి నరసింహాచార్యులు అని ఇచ్చాడు. వేముగంటి నరసింహాచార్యులు రచించినటువంటిది ఏమిటది? మంజీరా అనేటువంటి పాఠం రాశాడు కదా, మంజీరనాదాలు. ఆ మంజీరనాదాలు గ్రంథకర్త వేముగంటి నరసింహాచార్యులు. 4 ఇది కాబట్టి సరైన జవాబు. సరికాని ప్రవచనం ఏంటంటే 3. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు వారు విద్వత్ కవిగా ప్రసిద్ధులు. నాలుగో ఆప్షను సరైనటువంటిదే. పురుషోత్తమాచార్యుల్ని విద్వత్ కవి అని అంటుంటారు. తర్వాత ప్రశ్న 5, క్రింది వానిలో సరికాని ప్రవచనం. భోగినీ దండకం, వీరభద్ర విజయం పోతన రచించాడు. దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న 16వ శతాబ్దానికి చెందినవాడు. మారద వెంకయ్య రచించిన భాస్కర శతకం తెలుగులో దృష్టాంత శతకం.
చిత్తశతకకర్త శ్రీపతి భాస్కర కవి. ఇవి 4 ఆప్షన్లు. భోగిని దండకం, వీరభద్ర విజయం, నారాయణ శతకం, ఆంధ్ర మహాభాగవతం అవి పోతన రచనలే, తెలుగు వారందరికీ పరిచయమైనదే భోగిని దండకం, వీరభద్ర విజయం. ఎన్నిసార్లు అడిగి ఉంటాడో టెట్లో భోగిని దండకం, వీరభద్ర విజయం అనేటువంటి రచనలు ఎవరివి అనేటువంటిది. మూడో ఆప్షన్ చూడండి, మారద వెంకయ్య రచించిన భాస్కర శతకం తెలుగులో దృష్టాంత శతకం. భాస్కర అనే మగుటంతో ఉన్నటువంటి తొలి దృష్టాంత శతకం, తెలుగులో తొలి దృష్టాంత శతకంగా పేరు గడించింది భాస్కర శతకం. బింబ ప్రతిబింబ భావం వచ్చినట్లుగా చెబితే దాన్ని దృష్టాంత అలంకారం అని అంటారని మనం అలంకారాల్లో కూడా మనం గతంలో తెలుసుకున్నాం. మనకి 8వ తరగతిలో అదే పద్యం ఇస్తాడు, చదువుది ఎంత కలిగిన రసజ్ఞత ఎంచుక చాలకున్న చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ పదునుగ మంచి కూర నలపాకము చేసిన నైను ఇంపదువెడు ఉప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్య భాస్కర. రెండు పాదాల్లోనేమో ఒక విషయాన్ని చెప్తాడు, చదువు ఎంత చదువు చదివినా దాని యొక్క సారాన్ని గ్రహించకపోతే ఉపయోగం లేదంటాడు. దేంతో పోలుస్తాడు? మంచి కూర ఎవరు వండినా సరే, నలభీమ పాకము చేసినా సరే ఉప్పు లేకపోతే రుచి పుట్టదు. బింబం ప్రతిబింబం కాబట్టి అది దృష్టాంతం అంటారనమాట. అలాగా దృష్టాంత అలంకారంతో రాయబడినటువంటి తొలి తెలుగు దృష్టాంత శతకంగా కీర్తి గడించింది మారద వెంకయ్య రచించిన భాస్కర శతకం. మూడవది సరైంది. చిత్త శతకకర్త శ్రీపతి భాస్కర కవి, ఇది కూడా సరైనటువంటిదే. నాలుగో ఆప్షన్ కూడా సరైనటువంటిదే. చిత్త శతకకర్త శ్రీపతి భాస్కర కవి. ఇది మనకి ఇక్కడ ఇంకొక చిన్న అంశం తెలుసుకోవాలి. శైవ పండిత త్రయంలో శ్రీపతి పండితుడని ఒక ఆయన ఉన్నాడు. శైవ అంటే మనం తెలుగులో కవిత్రయం ఎట్టంటాము, శైవ పండిత త్రయం, శైవ కవుల్లో పండిత త్రయం ఉన్నారు. ఆ పండిత త్రయంలో ఒక వ్యక్తి శ్రీపతి పండితారాధ్యుడు అనమాట. ఆ శ్రీపతి పండితుని యొక్క వంశానికి చెందినవాడు ఈ శ్రీపతి భాస్కర కవి అని చరిత్రకారుల అభిప్రాయం. మనకు అది కవి పరిచయంలో కూడా వస్తుంది ఆ విషయం. ఇక రెండవది చూడండి, దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న సరైంది, 16వ శతాబ్దానికి చెందినవాడు. ఇది సరైంది కాదు, 17వ శతాబ్దానికి చెందినవాడు. 16వ శతాబ్దం శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవులు. దాని తర్వాత 17వ శతాబ్దానికి చెందినటువంటి కవి. అది సరికాని ప్రవచనం ఏంటంటే 2. తర్వాత ప్రశ్న, ఆచార్య బిరుదురాజు రామరాజు గురించి సరికానిది. తెలుగులో జానపద గేయాలు అనేది వీరు రాసిన గేయ ప్రక్రియకు చెందిన పాఠం. అంటే తెలుగులో జానపద గేయాలు అనేటువంటిది ఈయన రాసినటువంటి గేయ ప్రక్రియకు చెందినటువంటి పాఠం. 2, ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షుడుగాను అలాగనే డీన్గాను పనిచేశారు.
Telugu జానపద గేయ సాహిత్యం వీరి పరిశోధనా గ్రంథం. చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగుపడిన మాణిక్యాలు వీరి ఇతర రచనలు. ఇవి 4 ఆప్షన్లు. చరిత్రకెక్కన చరితార్థులు ఈయన రచనే, ఆంధ్రయోగులు, మరుగుపడిన మాణిక్యాలు వీరి రచనలే. అలాగనే ఉర్దూ తెలుగు నిఘంటువు రాశారు, తెలుగులో జానపద రామాయణం రాశారు, తెలంగాణ పల్లె పాటలు రాశారు, తెలంగాణ కోసం తెలంగాణలోని పిల్లల పాటలు కూడా రచించారు. ఇవన్నీ వారి రచనలే. నాలుగో ఆప్షను సరైంది. తెలుగు జానపద గేయ సాహిత్యం మూడో ఆప్షన్ చూడండి. తెలుగు జానపద గేయ సాహిత్యం గుర్తుపెట్టుకోండి, గేయ సాహిత్యం ఇది వీరి పరిశోధనా గ్రంథం, అది కూడా సరైనటువంటిది. రెండవ ఆప్షను ఉస్మానియా విశ్వవిద్యాలయానికి తెలుగు శాఖకు అధ్యక్షుడిగా అంటే హెచ్ఓడిగా పనిచేశారు. అలాగనే డీనుగా కూడా, ఆ ఉస్మానియా విశ్వవిద్యాలయం డీనుగా కూడా పనిచేశారు. రెండవ ఆప్షన్ కూడా సరైంది. మొదట చూడండి, తెలుగు జానపద గేయాలు అనేది వీరు రాసినటువంటి గేయ ప్రక్రియకు చెందిన పాఠమా? తెలుగు జానపద గేయాలు అనేటువంటిది ఒక పాఠం ఇచ్చాడు కదా, ఆరో పాఠం. ఆ 8వ తరగతిలో ఉన్న ఆ పాఠం గేయమా, గేయ ప్రక్రియకు చెందిందా అంటే కాదు, అది ఒక వ్యాస ప్రక్రియకు చెందిన పాఠం. కాబట్టి సరికానిది ఏమిటంటే ఒకటవది. ఏడవ ప్రశ్న, వేముగంటి నరసింహాచార్యుల గురించి సరికానిది. గుర్తుపెట్టుకోండి, వేముగంటి నరసింహాచార్యులు అంటే మంజీరా అనేటువంటి పాఠ్యభాగ కవి అన్నమాట. వేముగంటి నరసింహాచార్యుల గురించి సరికానిది. సాహితీ వికాస మండలి సంస్థను స్థాపించారు. తిక్కన రామదాసు అనే పద్య కావ్యాలు, వివేక విజయం అనేటువంటి కావ్య ఖండికను రచించారు. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి వీరి బిరుదులు. మంజీరనాదాలనే ప్రబంధం వీరిది. ఇవి 4 ఆప్షన్లు. సాహితీ వికాస మండలిని స్థాపించారు, ఇది సరైందే. దీంతో పాటుగా మెదక్ జిల్లా రచయితల సంఘాన్ని కూడా స్థాపించారు. అండ్ అది సరిపోదు కాబట్టి నేను దాన్ని అడగలేకపోయాను. సాహితీ వికాస మండలి అనేటువంటి సంస్థను స్థాపించారు, అది సరైనటువంటిదే. తిక్కన, రామదాసు అనేటువంటివి వీరి పద్య కావ్యాలు, సరైందే. వివేక విజయం వీరి రచనే, అది కూడా కావ్యఖండికకు సంబంధించినటువంటి రచనే, అది కూడా సరైంది. కవి కోకిల బిరుదు ఉంది, గుర్రం జాషువా గారికి కూడా కవి కోకిల బిరుదు ఉంది. వేముగంటి నరసింహాచార్యులకు కూడా కవి కోకిల బిరుదు ఉంది. కావ్య కళానిధి, కావ్య కళానిధి ఈయన బిరుదే. విద్వత్ కవి, విద్వత్ మంచి పాండిత్యం కలిగినటువంటి కవి అనేటువంటిది బిరుదే. కాబట్టి కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి ఈ మూడు కూడా వీరి బిరుదులే, సరైనటువంటి బిరుదులే. మనకి గత ప్రశ్నల్లో వచ్చినట్లుంది, విద్వత్ కవిగా ప్రసిద్ధులు ఎవరు అనేటువంటిది వచ్చింది.
ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. కాబట్టి ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు కూడా విద్వత్ కవి అనేటువంటి బిరుదు ఉంది. వేముగంటి నరసింహాచార్యులకు కూడా విద్వత్ కవి అనేటువంటి బిరుదు ఉంది. జాగ్రత్త, ఒకే బిరుదు ఉన్నప్పుడు ఈ బిరుదు కలిగినటువంటి కవులు ఎవరు అని ఇద్దరిద్దరు చొప్పున జంట కవులను చొప్పున ఇవ్వటానికి కూడా అవకాశం ఉంది పరీక్షల్లో. మారుతున్న విధానం ఎలాగిస్తాడో మహానుభావుడు. సరే, 4 మంజీరనాదాలనే అనేది వీరి ప్రబంధం. ఇది సరైంది కాదు. ఎందుకని? మంజీరనాదాలు ఈయన రచనే, వేముగంటి వారి రచనే, కానీ అది ప్రబంధం కాదు, గేయ కావ్యం. అసలు ఈ పాఠం మంజీరా అనేటువంటి పాఠమే, మంజీరా నదికి సంబంధించిన మంజీరా అనేటువంటి పాఠమే గేయం, గేయ ప్రక్రియకు చెందిన పాఠం, మాత్రా ఛందస్సులో సాగినటువంటి గేయ ప్రక్రియకు చెందిన పాఠం మంజీరా. దేని నుంచి గ్రహించబడింది? మంజీరానాదాల నుంచి. అలాంటి మంజీరానాదాలు గేయ కావ్యం అంతే, అంతేగాని ప్రబంధం కాదు. ప్రబంధం అంటే తెలుసు కదా, అష్టాదశ వర్ణుల నుండి ప్రకృష్టమైన బంధం కలిగింది ప్రబంధం అని మనం ఒక ప్రక్రియల్లో చెప్పుకున్నాం గతంలో. సరే, కాబట్టి సరి కానిది ఏమిటంటే నాలుగవ ఆప్షను, మంజీరానాదాలు అనేది ప్రబంధం కాదు, గేయ కావ్యం. ఆ పాఠం కూడా గేయ ప్రక్రియకు చెందింది. ఎనిమిదవ ప్రశ్న, వట్టికోట ఆళ్వారు స్వామి గురించి సరికానిది. అనేక సందర్భాల్లో అడగబడింది ఈ పాఠానికి సంబంధించిన ప్రశ్న. చిన్నప్పుడే అనేటువంటిది పాఠం పేరు అన్నమాట. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించాడు. ప్రజల మనిషి, గంగు నవలలు వీరి రచనలు. గేయ ప్రక్రియకు చెందిన చిన్నప్పుడే అనే పాఠ్యభాగ రచయిత ఈయన. తెలంగాణ, గుమస్తా అనే పత్రికలను నడిపాడు. ఇవి నాలుగు ఆప్షన్లు. వట్టికోట ఆళ్వారు స్వామి దేశోద్ధారక అనేటువంటి గ్రంథమాలను స్థాపించాడు అనేటువంటిది సరైనటువంటిదే. ఎందుకంటే దాన్ని స్థాపించి 35 పుస్తకాలు కూడా ముద్రించాడు. అది గుర్తుపెట్టుకోండి. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలను ముద్రించాడు. మనకి కవి పరిచయంలో వస్తుంది ఆ అంశం కూడా. అలాగనే నల్గొండ జిల్లా ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లాకు శాఖ అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. సరే, మనకి దేశోద్ధారక గ్రంథమాలను గుర్తుపెట్టుకోండి, 35 పుస్తకాలు కూడా గుర్తుపెట్టుకోండి. 2, ప్రజల మనిషి, గంగు వీరి సుప్రసిద్ధ ఎంతో ప్రజాదరణ పొందినటువంటి నవలలు. ప్రజల మనిషి, గంగు గుర్తుంచుకోండి, చాలా చాలా ముఖ్యమైనది ప్రజల మనిషి, గంగు. అలాగనే జైలు లోపల అనే కథల సంపుటి ఉంది. ఎన్నిసార్లు అడిగి ఉంటాడో టెట్లో. నాకు ఇక్కడ ఆప్షన్స్ సరిపోక నేను అది మెన్షన్ చేయలేదు, కానీ జైలు లోపల అనేటువంటిది ఈయన కథల సంపుటి అనమాట. అనేక సార్లు అడిగాడు. ప్రజల మనిషి, గంగు ఈ నవలలు ఎవరివి అని అనేక సార్లు అడిగాడు. కాబట్టి రెండో ఆప్షన్ కూడా సరైంది. తెలంగాణ, గుమస్తా అనేటువంటి పత్రికలను కూడా నడిపాడు, అది సరైందే. సరికానిది ఏమిటంటే గేయ ప్రక్రియకు చెందిన చిన్నప్పుడే అనే పాఠ్యభాగ రచయిత. చిన్నప్పుడే అనే పాఠ్యభాగ రచయిత ఆళ్వారు స్వామి, కానీ అది గేయ ప్రక్రియకు చెందింది కాదు, అది కథానిక ప్రక్రియకు చెందింది. కథానిక ప్రక్రియకు చెందింది. మనం గతంలో కూడా తెలుసుకున్నాం. క్లుప్తత దీని లక్ష్యం, దీని లక్షణం అని చెప్పేసి ఒక ప్రశ్న అడిగాడు. క్లుప్తత ఏదంటే అది కథానికే. కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నామని మనం కథానికలో చెప్పుకున్నాం కదా, నిర్వచనం కూడా. కాబట్టి సరికానిది ఏమిటంటే మూడవది, గేయ ప్రక్రియ కాదు, అది కథానిక ప్రక్రియకు చెందింది. తొమ్మిదవ ప్రశ్న, ఆచార్య కె రుక్నుద్దీన్ గురించి సరికాని ప్రవచనం. గేయ ప్రక్రియకు చెందిన అమరులు అనే పాఠ్యభాగ కవి. అమరులు పాఠ్యభాగం ఆయన రచించింది, అది గేయ ప్రక్రియే కాబట్టి సరైనటువంటిదే. విప్లవ ఢంకా వీరి ప్రసిద్ధ కవితా సంకలనం, చాలా ముఖ్యమైనది విప్లవ ఢంకా. విప్లవ ఢంకా వీరి ప్రసిద్ధ కవితా సంకలనం. ప్రయాణం, సెలిమే, మోదుగు పూలు, విశ్వదర్శనం వీరి రచనలు, అది కూడా సరైనటువంటిది. తెలుగు జానపద గేయ సాహిత్యం వీరి పరిశోధనా గ్రంథం. మనకి కవి పరిచయంలో ఈ జానపద సాహిత్యం అని వస్తుంది కానీ తెలుగు జానపద గేయ సాహిత్యమా? నేను ఇందాక చెప్పాను, తెలుగు జానపద గేయ సాహిత్యం, గేయ సాహిత్యం గుర్తుపెట్టుకోండి అని. గేయ సాహిత్యం ఆచార్య బిరుదురాజు రామరాజు. ఈయన పరిశోధన చేసిన గ్రంథం ఇది కాదు, పిహెచ్డి గ్రంథం ఆయన రుక్నుద్దీన్ గారిది ఇది కాదు, ప్రొఫెసర్ అనమాట. జానపద సాహిత్యంలో అలంకార విధానం ఇది ఈయన పరిశోధన చేసినటువంటి గ్రంథం, జానపద సాహిత్యంలో అలంకార విధానం. బిరుదురాజు రామరాజు ఏమిటి? తెలుగు జానపద గేయ సాహిత్యం, అది ఆయన పరిశోధన గ్రంథం. ఇది వచ్చేసరికి జానపద సాహిత్యంలో అలంకార విధానం కాబట్టి సరికానిది నాలుగవది. గుర్తుంచుకోండి, చాలా దగ్గర పోలిక ఉంది. పరీక్షల్లో వస్తే డిఎస్సి వంటి పరీక్షల్లో మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అడిగేటువంటి విధానం ఎట్లా ఉంటుంది, ఇంత దగ్గరగా ఉంటుంది. మనకే కాడికి జానపద సాహిత్యం జానపద సాహిత్యం అంతవరకే, అది గేయ సాహిత్యమా లేకపోతే అలంకార విధానమా లేకపోతే ఇంకోటి అనేది మనం ఆ సమయానికి తట్టదు. అందుకని ఈ విధానంలో ప్రశ్నలు చదువుకోవటానికి ప్రయత్నం చేయండి. చివరి ప్రశ్న 10, గంగుల సాయిరెడ్డి గురించి సరికానిది. కాపు బిడ్డ అనేటువంటి పాఠ్యభాగ కవి గంగుల సాయిరెడ్డి. 1, కావ్య ప్రక్రియకు చెందిన కాపు బిడ్డ అనే పాఠ్యభాగ రచయిత. సరైంది, మనకు తెలిసిందే కదా, అది కావ్య ప్రక్రియ, అది కూడా తెలుసుకొని ఉండాలి. తిక్కన పట్ల ఆరాధనాభావంతో వృత్తిని ప్రవృత్తిని కొనసాగించాడు. తెలుగు పలుకులు, వర్షయోగము, మద్యపాన నిరోధము వీరి గ్రంథాలు. ఇవన్నీ కూడా ఆయన రాసినటువంటి గ్రంథాలే, రచనలే, మనకి తెలిసినటువంటిదే. గణిత రహస్యం, ఆరోగ్య రహస్యం వీరి అముద్రితాలు. ఇందాకటమేమో ముద్రితాలు, ఇవి రెండు రాశారు కానీ ముద్రించలేదు. ముద్రించినటువంటి పుస్తకాలను అముద్రితాలు అంటారు. గణిత రహస్యం రాశారు, కవయ్యుండి గణిత రహస్యం రాశారు, గమనించండి. ఆరోగ్య రహస్యం రాశారు, ఇది కూడా సరైంది. తెలుగు పలుకులు, వర్షయోగము, మద్యపాన నిరోధము వీరి గ్రంథాలు, అది కూడా సరైంది. ఎటొచ్చి రెండో ఆప్షన్ చూడండి, తిక్కన పట్ల ఆరాధనాభావంతో వృత్తిని ప్రవృత్తిని కొనసాగించాడు. వృత్తి ఏమిటి, ప్రవృత్తి ఏమిటి? ఈయన కాపు బిడ్డ, అంటే రైతు అన్నమాట. రైతు అయ్యుండి రచనలు చేశాడు, వ్యవసాయం చేశాడు. అంటే కవిగాను కర్షకునిగాను ఉన్నాడు. కవిగా కర్షకునిగా ఉన్న ఒక ప్రాచీన కవి పేరు అనంగల మనకి వెంటనే ఒక వ్యక్తి గుర్తొస్తాడు. సత్కవులు హాలికులైన నేమి అంటాడనమాట. ఎవరు ఆ వ్యక్తి? పోతనామాత్యుడు. పోతన కూడా హలంతోనూ కలంతోనూ సమానంగా కృషి సాగించినటువంటి వాడు, కవి మరియు కర్షకుడు. ఆయన ఆదర్శంగా తీసుకున్నాడు గంగుల శాయిరెడ్డి. కాబట్టి మనం ఆప్షన్లు ఏమిచ్చాం? తిక్కన పట్ల ఆరాధనా భావం అన్నాం. కాదు కాదు, మన కవి పరిచయంలో పోతన పట్ల ఆరాధనా భావంతో వృత్తిని ప్రవృత్తిని కొనసాగించిన వాడని ఉంటుంది. కాబట్టి సరికానిది రెండవది. ఇటువంటి ప్రశ్నలు మరిన్నింటిని నేను తరువాత అంటే 9వ తరగతికి సంబంధించిన వాటిని కూడా అతి త్వరలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.